Hello students and parents, welcome back to Navodaya online academy. So ఈరోజు ఈ యొక్క ప్రత్యేక వీడియోలో చెప్పేది ఏంటంటే, ఎవరైతే నైన్త్ క్లాస్ అడ్మిషన్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త. నవోదయ విద్యాలయ సమితి ఎవరైతే నైన్త్ క్లాస్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం లాటరల్ ఎంట్రీ అడ్మిషన్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. So already application date start అయింది అండ్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి మనకి సెప్టెంబర్ ఇరవై మూడు, సరిగ్గా రెండు నెలల సమయం ఉంది. అండ్ దీనికి వచ్చేసి అర్హులు ఎవరు? సో ప్రజెంటు వీళ్ళు ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండాలి. అండ్ ఇందులో వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ఎనిమిదో తరగతి చదువుతూ ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా important. And date of birth వచ్చేసి మనకి ఫస్ట్ మే రెండు వేల పదకొండు నుంచి థర్టీ ఫస్ట్ జూలై రెండు వేల పదమూడు మధ్యలో జన్మించి ఉండాలి. అండ్ ఆ రోజు కూడా ఇంక్లూజివ్, అంటే ఫస్ట్ మే కూడా యాడ్ అవుతుంది, థర్టీ ఫస్ట్ జూలై కూడా యాడ్ అవుతుంది. సో ఈ రెండు క్రైటీరియాని చూసుకొని మీరు అప్లికేషన్ చేసుకోవాలి. దాంతోపాటు రూరల్ అర్బన్ సిక్స్త్ క్లాస్లో ఉన్నట్టు దీనికి లేదండి. రూరల్ అనేది మీరు గనక రూరల్ ఏరియాలో చదువుకుంటే మిమ్మల్ని రూరల్గా పరిగణిస్తారు, అది కూడా ఓన్లీ ఎయిత్ క్లాస్ మాత్రమే. అర్బన్ వచ్చేసి మీరు ఎయిత్ క్లాస్ని ఒక్కరోజు కూడా అర్బన్ ఏరియాలో చదువుకుంటే మిమ్మల్ని అర్బన్గా పరిగణిస్తారు. So rural, urban and date of birth ఇవి మాత్రం మీరు చెక్ చేసుకొని అప్లికేషన్ స్టార్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా ఎగ్జామ్ వచ్చేసి మనకి ఫిబ్రవరి సెవెంత్కి ఉంది రెండు వేల ఇరవై ఆరు రోజు. సో ఈ డేట్ని మీరు ఫిక్స్ చేసుకొని సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. And thank you so much. దాంతోపాటు మన యొక్క నవోదయ ఆన్లైన్ అకాడమీ అప్లికేషన్ వచ్చిందండి. సో దాన్ని మీరు ప్లే స్టోర్లో వెళ్ళి నవోదయ ఆన్లైన్ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో మన కోర్సెస్ ఉంటాయి. So regarding you know Navodaya eighth class కానీ, నవోదయ సిక్స్త్ క్లాస్ కానీ, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ సంబంధించినవి కానీ, సో ఆ కోర్సెస్ని మీరు యూటిలైజ్ చేసుకొని సో బ్యూటిఫుల్గా ఎగ్జామ్ రాస్తారని చెప్పి కోరుకుంటున్నాము. So thank you so much and please do subscribe to Navodaya online academy channel.